ఒక అన్నదమ్ములు ఉన్నారు రామ్ ప్రసాద్ శ్యాంప్రసాద్ రామ్ప్రసాద్కి పెళ్ళయింది ఇద్దరు పిల్లలు శ్యామ్ప్రసాద్కి పెళ్ళైంది ఇద్దరు పిల్లలు రామ్ ప్రసాద్ భార్య శ్యాంప్రసాద్ భార్య తోడి కోడలు అయిపోయి మనం సహజం కదా గొడవ పెట్టుకోవడం ఇద్దరికి పడలేదు కోట్ల ఆస్తి ఇద్దరు విడిపోయి ఉన్నారు ఎవరింట్లో వాళ్ళు ఉంటున్నారు ఒక అబ్దుల్లా వచ్చిండు బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యా ముస్లింలు అనుకోండి వాడికి నలుగురు భార్యలు ఉన్నారు పద్దెనిమిది మంది పిల్లలు ఉన్నారు రామ్ ప్రసాద్ ఇంట్లో పనికి వచ్చిండు వచ్చిన తర్వాత రామ్ ఆ బిజినెస్ వ్యవహారాలలో బిజీగా ఉంటూ ఊరికే తిడుతుండే అన్నట్టు అబ్దుల్లాను అప్పుడు అడిగిందంట రామ్ ప్రసాద్ భార్య అదే సార్ నేను ఇట్లా తిడుతుంటే నీకు కోపం వస్తా లేదా అబ్దుల్లా అంటే ఎందుకు కోపం వస్తుంది మేడం సార్ చేసేది మా నా భార్య నా పిల్లల కోసమే కదా అనగానే అప్పుడు రామ్ ప్రసాద్ భార్యని మా ఆయన నీ కోసం నీ పిల్లల కోసం ఎందుకు చేస్తున్నాడు నా కోసం నా పిల్లల కోసం చేస్తుండే కదా అని అన్నాడు అంటే మేడం వీడు ఎంత తెలివైన అంటే వీనికి స్ట్రాటజీ ఉంది వీనికి ప్లానింగ్ ఉంది ఇంకొక ఎజెండా ఉంది రెండు శ్యామ్ ప్రసాద్ రామ్ ప్రసాద్ ఇద్దరికి కలిసి పని చేస్తాడు అనమాట అంటే ఇక్కడ ఆఫీస్లో ఈయనకు బిజినెస్ కి అక్కడ ఆయనకు బిజినెస్ కి ఎందుకంటే అన్నదమ్ముల మధ్యలో ఎంత బ్రేక్ ఏం రాలేదు కదా రాదు కదా సహజంగా తోడుకోడళ్ళకి రాదు ఫ్యామిలీ వేరే ఉంటుంది కానీ అన్నదమ్ములు మంచి మాటలు ఉన్నారు కాబట్టి వీడు ఇద్దరికి మీడియేటింగ్ చెప్తున్నాడు రేపు నాకు పద్దెనిమిది మంది పిల్లలల్లో నాకు తొమ్మిది మంది కొడుకులు ఉన్నారు ఎవరో ఒక కొడుకు ఎవడో ఒకడు నీ కూతురు లైన్ లేస్తాడు లవ్ జిహాద్ అని మీరు మొత్తుకుంటారు పోతాడు అరే నా చెల్లెన్ ఎట్లా వేసుకోపోతావరా అని చెప్పేసి నీ కొడుకు వస్తాడు నీకు లింగులు ఇట్టుకోమనుకుంటా ఒకడే కొడుకు నాకేమో ఎనిమిది మంది కొడుకులే వీళ్ళు వాళ్ళు కొట్టుకున్నప్పుడు తప్పిపోయి నీ కొడుకు చచ్చిపోయిండే అనుకో నీ కూతుర్ని వేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ వస్తే నీ కొడుకు పోతే హండ్రెడ్ పర్సెంట్ వచ్చే ఒకటి రెండు అక్కడ మీ మరిది ఉన్నాడు వాళ్ళకు కూడా ఒక బిడ్డ ఒక కొడుకే ఆ నీ మరిది కూతురు నీ కూతురు బాగా క్లోజు సో ఆ పిల్లల్ని కూడా మావాడు ఎవడో ట్రావెల్ చేసేది ఉంటే అప్పుడు అమ్మాయికి అక్క దగ్గర ఉంటాం అక్క అక్క ఉన్న నేను కలిసి ఉంటామని చెప్పేసి అది కూడా వస్తుంది అక్కడి నుంచి ఇంత ఆస్తి వచ్చేది అసలు మేము మొత్తం ఫ్యామిలీలో ఉన్న ఆస్తిలో టూ థర్డ్ నాకే వచ్చే మీరు అంతా కోసమే పని చేయబట్టి నేను ఇంకా దేని గురించి ఆలోచించాలి దేని గురించి బాధపడాలి పిల్లల్ని అనుకుంటే అయిపోతుంది కదా అని